Guppedantha Manasu serial fame Vasu alias Raksha ma'am present Ash ఐలాండ్లో ఫుల్ బిజీగా ఉన్నారు. చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు వెకేషన్కి. అయితే ఒక టూ త్రీ డేస్ నుంచి మేడం కూడా ఏ పిక్స్ పెట్టలేదు అప్డేట్స్కి సంబంధించి. ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా ద్వారా మంచి మంచి పిక్స్ అన్నింటినీ తప్పకుండా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు raksha ma'am. అయితే ఈరోజు తన క్యూట్ పిక్ని ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. మరి సోషల్ మీడియాలో మేడం పోస్ట్ పిక్ చేసిన తర్వాత మనం వీడియో చేసుకోకుండా ఎలా ఉంటాం? అందుకే ఆ పిక్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. మేడం యాష్ ఐలాండ్లో అయితే ఫుల్ వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్నారు. త్వరగా వచ్చి మనకు కూడా నిండు మనసులోనో లేదంటే మరో కొత్త సీరియల్కి సంబంధించిన అప్డేట్ ఇస్తే ఆవిడ గురించి మనం కూడా దిల్కుష్ అవుతాం. సో త్వరగా మేడం యాష్ ఐలాండ్ నుంచి తిరిగి వచ్చి ఆ వెకేషన్ ట్రిప్ అంతా ఓకే అయిపోయిన తర్వాత మనకి ఏ విషయం చెప్పారు అంటే దాన్ని బట్టి మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం అప్డేట్ గురించి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.